Rekhachithram అనే సినిమా మలయాళంలో జనవరి తొమ్మిదో తారీఖున రిలీజ్ అయింది. మలయాళ సినీ ఇండస్ట్రీ మొత్తం రీసౌండ్ ఇచ్చేలా రికార్డు స్థాయిలో బ్లాక్ బాస్టర్ హిట్ను కొట్టింది. కలెక్షన్ల వర్షాన్ని కురిపించింది. ఏడు కోట్ల రూపాయల బడ్జెట్తో ఈ సినిమాను తీస్తే ఇప్పటి వరకు థియేట్రికల్గానే ఈ సినిమాకు ఏకంగా యాభై ఐదు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. అంటే దాదాపుగా ముప్పై కోట్ల రూపాయల వరకు షేర్ కలెక్షన్లు వచ్చినట్టు లెక్క. నాన్ థియేట్రికల్ బిజినెస్ కూడా కలుపుకుంటే ఈ Rekhachithram అనే సినిమా ద్వారా నిర్మాతకు ఏకంగా యాభై కోట్ల రూపాయల డబ్బులు వచ్చినట్టు లెక్క. అంటే ఏడు కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే అన్నీ పోను నిర్మాతకు ఏకంగా యాభై కోట్ల రూపాయల డబ్బులు మిగిలాయన్నమాట. పెట్టిన పెట్టుబడికి దాదాపుగా ఏడు రెట్ల లాభాన్ని తెచ్చిపెట్టిన ఈ Rekhachithram అనే సినిమా తెలుగు వర్షన్ తాజాగా ఓటీటీలో రిలీజ్ అయింది. సోనీ లివ్లో ప్రస్తుతం స్ట్రీమ్ అవుతున్న ఈ సినిమా అసలు ఎలా ఉంది? ఈ రేంజ్లో కలెక్షన్లు తెచ్చిన ఈ సినిమా కథ ఏంటి? నిజంగా ఈ సినిమాకు అంత సీన్ ఉందా, లేక హైప్ వల్ల, ఫేక్ హైప్ వల్ల వచ్చిన కలెక్షన్లా అన్నది ఈ రివ్యూలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. మన తెలుగు సినిమాలకు ఓ అవలక్షణం ఉంది. ఇంటర్వెల్ వరకు కూడా అసలు కథ ఏంటన్నది స్టార్ట్ అవ్వదు. ఇంటర్వెల్ సీన్లోనే ఓ ట్విస్ట్ ఇస్తారు. ఆ తర్వాతే అసలు కథను స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ హాఫ్ అంతా ఎంటర్టైన్మెంట్ సీన్లతోనూ, పాటలతోనూ, ఫైట్లతోనూ, కామెడీ సీన్లతోనూ, లవ్ స్టోరీతోనూ ఇలా ఏదో ఒక ట్రాక్ను పెట్టి సాగదీస్తూ పోతారు. ఇంటర్వెల్ సీన్తోనే అసలు కథకు బీజాన్ని వేస్తారు. ఇప్పుడిప్పుడే కొంతమంది దర్శకులు ఈ మోస ధోరణి నుంచి బయటకు వస్తున్నారు. కానీ ఇప్పటికీ మెజార్టీ మంది దర్శకులు ఇదే పంథాను అవలంబిస్తున్నారు. కానీ మలయాళ సినిమాల్లో, అందులోనూ క్రైమ్ థ్రిల్లర్ సినిమాల్లో ఈ మోస ధోరణి మాత్రం అస్సలు కనిపించదు. ఈ Rekhachithram అనే సినిమానే తీసుకుంటే స్టార్టింగ్ సీన్ నుంచే అసలు కథలోకి దర్శకుడు వెళ్ళిపోతాడు. సినిమా స్టార్ట్ అయిన ఐదు నిమిషాలకే కథలోని కోర్ పాయింట్ ఏంటనేది ఆడియన్స్కు చెప్పేస్తాడు. ఈ సినిమాలో హీరో ఆన్లైన్లో రమ్మీ ఆటను ఆడి ఏకంగా పదిహేను లక్షల రూపాయల డబ్బును గెలుచుకుంటాడు. ఓ పోలీస్ ఆఫీసర్వి అయి ఉండి నలుగురికి మంచి చెప్పే స్థాయిలో ఉండి కూడా నువ్వే ఇలా ఆన్లైన్లో రమ్మీ ఆటను ఆడటం ఏంటంటూ పోలీసులు షోకాస్ నోటీసును ఇవ్వడమే కాకుండా కొద్ది రోజుల పాటు సస్పెన్షన్ను విధిస్తారు. ఆ తర్వాత మన హీరోను కేరళ రాష్ట్రంలోని మారుమూల ప్రాంతమైన మలక్కపర పోలీస్ స్టేషన్కు సిఐగా ట్రాన్స్ఫర్ చేస్తారు. ఆన్లైన్ రమ్మీ ఆటగాడిగా కేరళ వ్యాప్తంగా హీరోకు కాస్త చెడ్డ పేరు ఉండడమే కాకుండా మీడియా దృష్టి అంతా మనోడిపైనే ఉంటుంది కదా. అదే మారుమూల ప్రాంతానికి బదిలీ చేస్తే మనోడి తిక్క కుదురుతుందని, మీడియా ఫోకస్ కూడా ఇతగాడి మీద నుంచి పోతుందన్నది పై అధికారుల భావన. కానీ తానొకటి తెలిస్తే దైవం మరొకటి తెలిసినట్టుగా మలకపర పోలీస్ స్టేషన్కు వచ్చి సిఐగా బాధ్యతలు తీసుకున్న కొద్ది గంటలకే హీరోకు ఓ ఫోన్ కాల్ వస్తుంది. రాజేంద్రన్ అనే ఓ వయసు మీద పడిన వ్యక్తి, చావుకు దగ్గరగా ఉన్న వ్యక్తి మలకపర పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న అటవీ ప్రాంతంలోకి వెళ్ళి ఓ చెట్టు కింద కూర్చొని ఫేస్బుక్ లైవ్లోకి వస్తాడు. తన వివరాలు చెప్తూనే నలభై ఏళ్ల క్రితం తాను చేసిన ఓ నేరానికి సంబంధించిన వివరాలను బయటపెడతాడు. ఇదిగో నేను కూర్చున్న ఈ చోటనే నా కిందే పద్దెనిమిదేళ్ల వయసున్న అమ్మాయి శవం ఉంది. నలభై ఏళ్ల క్రితం మరో ముగ్గురు వ్యక్తులతో కలిసి నేనే ఆ శవాన్ని పూడ్చిపెట్టాను. ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు, ఆమె ముఖాన్ని కూడా నేను చూడలేదు. కానీ ఆనాడు నేను చేసిన ఆ పాపానికి ప్రతిఫలాన్ని నేను ఇప్పుడు అనుభవిస్తున్నాను. ఈ నిజం అందరికీ తెలియాలని ఇలా చేస్తున్నాను అంటూ రాజేంద్రన్ అనే వ్యక్తి ఫేస్బుక్ లైవ్ ఇస్తూనే సూసైడ్ చేసుకుంటాడు. పనిలో పనిగా తనతో పాటు ఈ నేరాన్ని చేసిన వ్యక్తుల పేర్లను కూడా బయటపెడతాడు. ఆ వ్యక్తుల్లో ఓ బడా వ్యాపారవేత్త పేరు కూడా ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వాన్నే శాసించే సత్తా ఉన్న ఆ వ్యాపారవేత్త అతను. దాంతో ఈ కేసును కాస్త రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ అవుతుంది. ఇదే కేసును విచారించే బాధ్యత కూడా ఈ రమ్మీ ఆటగాడైన సిఐపై పడుతుంది. మరి మన హీరో ఏం చేశాడు? ఆ ఇండస్ట్రియలిస్టుకు రాజేంద్రన్ అనే వ్యక్తికి సంబంధం ఏమిటి? నలభై ఏళ్ల తర్వాత ఈ నిజాన్ని రాజేంద్రన్ ఎందుకు బయట పెట్టాల్సి వచ్చింది? అక్కడ తవ్వకాలు జరిపితే బయటపడిన అమ్మాయి శవం ఎవరిది? ఆమె బ్యాక్గ్రౌండ్ ఏమిటి? ఆ అమ్మాయికి మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టి సినిమాకు సంబంధం ఏమిటన్నదే సినిమా కథ. మొత్తం కథను చెప్పావేంటని కామెంట్లలో నన్ను తిడతారేమో. నేను ఈ వీడియోలో ఇప్పటివరకు చెప్పింది ఈ సినిమాలో జరిగిన మొట్టమొదటి పది నిమిషాల్లో జరిగిన స్టోరీ మాత్రమే. అసలు కథ అంతా వేరే ఉంది. అది మీ ఊహకు కూడా అందని రీతిలో ఉంటుంది. క్రైమ్ థ్రిల్లర్ సినిమాలకు కథే ప్రధానం. కథలో పస లేకుంటే, కథలో ట్విస్టులు లేకుంటే ఏ క్రైమ్ థ్రిల్లర్ సినిమా అయినా సరే అటర్ ఫ్లాప్ అయిపోతుంది. ఈ rekhachithram అనే సినిమా విషయంలో మాత్రం కథ విషయంలో నూటికి నూరు మార్కులు పడతాయి. కథలో ఏమాత్రం వంక పెట్టడానికి వీల్లేదు. ఫలానా చోట లాజిక్లు మిస్ అయ్యాయి అన్న కామెంటే మీ నుంచి అసలు రాదు. ఈ సినిమా విషయంలో దర్శకుడు చేసిన తెలివైన పని ఏంటంటే ఓ రియల్ లైఫ్ హీరో సినిమాకు ఓ అమ్మాయి మర్డర్కు ముడిపెట్టడం. పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో మమ్ముట్టి హీరోగా కాతోడు కాతోరం అనే సినిమా వచ్చింది. ఆ సినిమా షూటింగ్లో జరిగిన ఘటనలకు ఓ క్రైమ్ యాంగిల్ను జోడించి రాసుకున్న కథే ఈ rekhachithram. వాస్తవానికి కథలో ఏమాత్రం తేడా జరిగినా మమ్ముట్టి అభిమానుల నుంచి సినీ ఇండస్ట్రీ నుంచే విపరీతమైన వ్యతిరేకత వచ్చి ఉండేది. కానీ ఈ సినిమా కథలో మమ్ముట్టి గారిని ఎంతవరకు ఇన్వాల్వ్ చేయాలో అంతవరకే ఇన్వాల్వ్ చేశారు. అందుకే మమ్ముట్టి గారి అభిమానులు కూడా ఈ సినిమాకు బ్రహ్మరథం పట్టారు. ఆచార్య సినిమాలో యంగ్ చిరంజీవిని సీజీలో చూపించారు కదా, మరి ఆ రేంజ్లో కాదులే కానీ యంగ్ లుక్లో మమ్ముట్టి గారిని ఈ సినిమాలో టెక్నాలజీని ఉపయోగించి మరీ ప్రేక్షకులకు చూపించారు. ఆ సీన్లు కూడా ఈ సినిమాకు బాగా వర్కౌట్ అయ్యాయి. సినిమా షూటింగ్ చుట్టూనే హీరో గారి ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. మమ్ముట్టి గారి సినిమా షూటింగ్లో పాల్గొన్న జూనియర్ ఆర్టిస్ట్ అయిన ఓ పద్దెనిమిదేళ్ల అమ్మాయి హత్యకు గురైతే ఆమెను చంపిందెవరు, ఎందుకు చంపారు అన్నదాన్ని చాలా చాలా లాజికల్గా తెరకెక్కించారు. వాస్తవానికి ఇలాంటి క్రైమ్ థ్రిల్లర్ సినిమాల్లో విలన్ ఎవరు అన్నదాన్ని చివరి వరకు అసలు చెప్పరు, సస్పెన్స్ కోసమంటూ దాచిపెడుతూ ఉంటారు. కానీ ఈ rekhachithram అనే సినిమా మాత్రం అందుకు పూర్తి భిన్నం. చంపింది ఎవరు అన్నది సినిమా స్టార్ట్ అయిన పది నిమిషాల్లోనే చూపిస్తారు. ఆ ఇండస్ట్రియలిస్ట్ కూడా విచారణను ఆపేందుకు సీఎం లెవెల్లో ఒత్తిడిని కూడా తెస్తుంటాడు. విచారణ అధికారుల్ని కూడా మార్చేస్తాడు. సో ఇక్కడ విలన్ ఎవరు అన్నది, ఆ అమ్మాయిని చంపింది ఎవరు అన్నది మొదట్లోనే మనకు తెలిసిపోతుంది. కానీ ఎందుకు చంపాడు, ఏ మాత్రం సంబంధం లేని అమ్మాయిని వాళ్ళు ఎందుకు చంపాల్సి వచ్చింది, ఎలా చంపారు అన్నదే ఇక్కడ మిస్టరీ అనమాట. అప్పుడే జరిగిన మర్డర్ను ఇన్వెస్టిగేషన్ చేయటం వేరు, నలభై ఏళ్ల క్రితం జరిగిన మర్డర్ను ఇన్వెస్టిగేషన్ చేయటం వేరు. ఈ సినిమాలో హీరోకు కేవలం ఎముకలు మాత్రమే దొరుకుతాయి, కాలి పట్టీలు మాత్రమే దొరుకుతాయి. వాటిని పట్టుకుని ఆ అమ్మాయి ఎవరు ఏమిటి అన్నది తెలుసుకోవడం చాలా చాలా కష్టం. ఇలాంటి కథతో సినిమాను తీసి ప్రేక్షకులను మెప్పించడం కూడా చాలా చాలా కష్టం. ఆ ఎముకలతోనే ఎలా మిస్టరీని ఛేదించారన్నది చాలా చాలా లాజికల్గా ఈ సినిమాలో చూపించారు. ఈ rekhachithram అనే సినిమా విషయంలో దర్శకుడు చేసిన మంచి పని ఏంటంటే ఈ సినిమాలో ఒక్కటంటే ఒక్క పాట కూడా లేదు, హీరోకు ఫైట్లు కూడా లేవు, హీరో ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటూ, భార్యతో రొమాన్స్లు అంటూ, హీరోకు లవ్ స్టోరీ అంటూ కథను పక్కదారి పట్టించడాలు లేవు, కామెడీ సీన్లు లేవు, అనవసరమైన సీన్లు ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు. అందుకే ఈ సినిమా కథకు ప్రేక్షకులు కూడా బాగా కనెక్ట్ అవుతారు.
ఓ మంచి సినిమాను చూసామన్న ఫీలింగ్ అయితే మీకు తప్పకుండా కలుగుతుంది. ఓ మంచి థ్రిల్లింగ్ ఫీలింగ్ కూడా ఈ rekhachithram అనే సినిమా ఇస్తుంది. క్రైమ్స్ థ్రిల్లర్ సినిమాల్లో విలన్ ఎవరో ముందే చెప్పి మరీ చివరి వరకు ఉత్కంఠగా తెరకెక్కించిన బెస్ట్ సినిమా లిస్టులో ఈ rekhachithram అనే సినిమా కూడా చేరుతుంది. అయితే ఒకే ఒక్క కండిషన్, ఈ సినిమాను మీరు ఒక్కసారి చూడటం స్టార్ట్ చేస్తే క్లైమాక్స్ వరకు ఆపకుండా చూడండి. ఉదయం పూట కాసేపు చూసి తర్వాత పని పనిలో పడి ఆ తర్వాత ఏ మధ్యాహ్నమో రాత్రి పూటనో మళ్ళీ మధ్యలో స్టార్ట్ చేసి చూస్తే ఈ సినిమా కథ మాత్రం మీకు ఏమాత్రం అర్థం కాదు. ఎందుకంటే ఇందులో పాత్రలు ఎక్కువ, ఒకరికి నలుగురు కలిసి ఆ అమ్మాయిని పూడ్చి పెడతారు కదా, వాళ్ళ గురించి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి ఎంక్వైరీ. ఆ తర్వాత సినిమా షూటింగ్లోంచే ఆ అమ్మాయి తప్పిపోయింది కాబట్టి సినిమా వాళ్ళ దగ్గర కూడా ఎంక్వైరీ. ఓ సినీ జర్నలిస్ట్ పాత్ర, ఓ సినిమా బ్రోకర్ పాత్ర, ఓ హీరో పాత్ర, ఓ నర్సు పాత్ర, ఓ నేరస్తుడి కొడుకు వాడి ఫ్రెండ్ పాత్ర, ఇలా చెప్పుకుంటూ పోతే రేఖ అనే అమ్మాయి ఎవరు, ఎందుకు చంపారు అనేది తెలుసుకునేందుకు హీరో ఎంతో మందిని విచారిస్తూ పోతుంటాడు. ఒకానొక తరుణంలో వీడెవడు, వీడిని హీరో ఎందుకు ఎంక్వైరీ చేస్తుంటారు అన్న అనుమానం కూడా మనకు వస్తుంది. ఏక బిగిన సినిమాను చూస్తేనే, మరో ఆలోచన లేకుండా సినిమాలో లీనమైతేనే ఈ సినిమా మీకు అర్థమవుతుంది. లేదంటే మాత్రం ఇంకా సందేహాలు వెంటాడుతూనే ఉంటాయి. ఇక చివరిగా ఒక మాట, ఈ సినిమాని చూసిన తర్వాత అసలు మన తెలుగులో ఇలాంటి సినిమాలు ఎందుకు రావన్న ఫీలింగ్ అయితే నాకు కలిగింది. మన హీరోలకు ఎంతసేపు పాటల్లో పిచ్చి గెంతులు, వీర మాస్ ఫైట్లు, హీరోయిజం ఎలివేషన్లే కావాలి, కానీ సినిమాలో కథను మాత్రం అసలు పట్టించుకోవడం లేదు. హీరోయిన్స్తో రొమాంటిక్ సీన్లు ఉన్నాయా, డబుల్ మీనింగ్ డైలాగులు ఉన్నాయా, ఎక్స్పోజింగ్ సీన్లు ఉన్నాయా, ఐటమ్ సాంగ్ ఉందా లేదా అన్నవే మన హీరోల్లో మెజార్టీ శాతం మంది పట్టించుకుంటున్నారు. అంతేకాదుండే ఇంకా వీలైతే నాలుగు పచ్చి బూతులు ఉండేలా లం కొడుకు భాషను కూడా సినిమాల్లో వాడుకుంటూ చేతికి ఆ టాటూలు కూడా వేయించుకుంటూ ఉన్నారు. అదేమంటే రియాలిటీ అంటూ రస్టిక్ సినిమా అంటూ కళ్ళ బుల్లి కబుర్లు చెప్తున్నారు. కానీ ఆయా సినిమాల్లో ప్రేక్షకులను ఎంగేజ్ చేసే పాయింట్ ఉందా లేదా, కథ అన్నది ప్రేక్షకుడిని కట్టిపడేస్తుందా లేదా అన్నది మాత్రం చూసుకోకపోవడం మన తెలుగు సినిమా చేసుకుంటున్న దౌర్భాగ్యం. అంటే అన్నామంటారు కానీ ఆ మలయాళ సినిమాలను చూసైనా సరే తెలుగు వాళ్ళు ఇంకా మారకపోవటం మన తెలుగు ఆడియన్స్ చేసుకున్న దౌర్భాగ్యం. కథలు బాగోలేదంటూ పెద్ద పెద్ద సీనియర్ హీరోల సినిమాలను కూడా అటర్ ఫ్లాప్ చేసినా సరే మన తెలుగు దర్శకులు హీరోలు మారకపోవటం మాత్రం శోచనీయం. ఇదండి rekhachithram అనే మలయాళ సినిమా రివ్యూ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.